ఏపీ ఆందోళన ఆంధ్రప్రదేశ్గా మారింది. ఏ జిల్లాలో చూసినా, ఏ మండల కేంద్రంలో చూసినా అన్ని వర్గాల నుంచి వ్యతిరేకత, డిమాండ్ల సాధన కోసం నిరసనలు. ఇరవై ఆరు వేల రూపాయల జీతం ఇవ్వాలంటూ అంగన్వాడీలు బెదిరిస్తే ఊరుకోమని చెప్పిన మున్సిపల్ కార్మికులు విద్యుత్ ఛార్జీలు పెంచి నడ్డి విరుస్తోందని ప్రజలు, ఆర్థిక బకాయిల కోసం సమ్మెబాట పట్టిన యూటీఎఫ్ నాయకులు, మా సమస్యలు సీఎంకి పట్టవా అంటూ సమగ్ర శిక్ష ప్రాజెక్టు ఉద్యోగులు, మిచౌంగ్ తుఫాన్ బాధితులకు ఆదుకోవడంలో ప్రభుత్వం విఫలమంటూ వరద బాధితులు, ప్రతిపక్షాలు ఇలా ఒకరిద్దరు కాదు అందరూ రోడ్డెక్కారు. దీంతో ఆందోళనలు, నిరసనలు, నిరవధిక సమ్మెలు, వినూత్న నిరసనలతో నెల్లూరుని హోరెత్తిస్తున్నారు. గత పదిహేడు రోజులుగా శాంతియుతంగా నిరసన తెలుపుతూ తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూనే ఉన్నారు. అయినా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కనీసం ఇంత కూడా చలనం లేదు. మంత్రి, ఎమ్మెల్యే ఇళ్ల ఎదుట బైఠాయించి నిరసన చేపడుతున్నా స్పందించడం లేదు. రెండు వేల పంతొమ్మిదిలో తన పాదయాత్ర సందర్భంగా అక్కా చెల్లెమ్మలంటూ ఎప్పుడు అండగా ఉంటాడని జగన్ నమ్మకంగా చెప్పాడు. వైసీపీ అధికారంలోకి రాగానే మీ బాధలన్నీ తీర్చేస్తానని కమ్మని తీయని మాటలు చెప్పి జగన్ అధికారంలోకి వచ్చేశాడు. మా కష్టాలు, మా బాధలన్నీ తీరిపోతాయని ఎంతో ఆశతో ప్రజలు ఎదురుచూశారు. గడిచిన ఐదేళ్లుగా ఇచ్చిన హామీలన్నీ మర్చిపోయి మడమ తిప్పేసి మమ్మల్ని రోడ్డున పడేశాడు ఈ జగనన్న అంటూ అక్కా చెల్లెమ్మలు, ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జగన్ ప్రభుత్వం వెంటనే స్పందించి తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో సీఎం జగన్ని గద్దెదించడమే మా లక్ష్యంగా పనిచేస్తామని హెచ్చరిస్తున్నారు. గత ఐదేళ్లుగా సమస్యలను పట్టించుకోకపోవడంతో జగన్ ప్రభుత్వంపై అటు ఉద్యోగుల్లోనూ, ఇటు ప్రజల్లోనూ, మరోవైపు నిరుద్యోగ యువతలోనూ తీవ్ర వ్యతిరేకత వచ్చేసింది. గత పదిహేడు రోజులుగా శాంతియుతంగా రోడ్డెక్కి అంగన్వాడీలు నిరసన తెలియజేస్తున్నారు. గత మూడు వారాలుగా అంగన్వాడీలు సమ్మె చేస్తున్నా కనీసం మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ పట్టించుకున్న పాపాన పోలేదని అంగన్వాడీలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయినా ప్రయోజనం లేదని, ఇక నెక్స్ట్ సీఎం ఇంటినే ముట్టడిస్తామంటూ ఉద్యోగులు, అంగన్వాడీలు, కార్మికులు, నిరుద్యోగులు, టీచర్లు సిద్ధమవుతున్నారు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఇలాంటి పరిస్థితులు లేవని ప్రజలు, ఉద్యోగులు చర్చించుకుంటున్నారు. తమ సమస్యల్ని పరిష్కరించమని కోరితే అందుకు జగన్ ప్రభుత్వం స్పందించడం లేదంటున్నారు. జగనన్న వద్దని, మాకు చంద్రన్నే కావాలని ప్రజలు, నిరుద్యోగులు బహిరంగంగానే చెబుతున్నారు. మళ్లీ టీడీపీ అధికారంలోకి వస్తేనే మా బతుకులకి గ్యారెంటీ ఉంటుందని అందరూ ఎంతో ఆశతో ఎదురుచూస్తున్నారు.